హాయ్ ఫ్రెండ్స్, వాడైతే మనకైతే ఇప్పుడైతే టైం అయితే 3:30 అవుతుంది అనమాట. మన సాయంత్రం మేతకి మళ్ళీ దాంట్లోకి సాయంత్రం మేతకి ఏమేమి తీసుకోవాలనేది, ఎంత మేత తీసుకోవాలనేది మళ్ళీ మీకైతే చూపిస్తానండి. ఇప్పుడైతే సాయంత్రం ఇప్పుడైతే మనకైతే 4 కావాల్సి ఉంటా, అంటే మనం వేస్తుంది 4 గంటల మేత వేయాలండి. ఇప్పుడు ఆ మేతలోకి మనం ఏమేమి తీసుకోవాలి ఏంటంటే మళ్ళీ మీకు చూపిస్తాను. నేనైతే మళ్ళీ అయితే ఇంకొక మేత కట్ట అయితే మళ్ళీ తీసి ఇప్పానండి, ఇప్పుతాను అప్పుడైతే. అంటే ఉదయం మేత అయితే మీకు చూపిస్తానమాట. ఉదయం ఏ మందు కలుపుతున్నా ఏందనేది, ఆ మందు ఎలా ఎన్ని గ్రాములు ఏంది అనేది మీకు చూపుతానండి. ఇప్పుడైతే సాయంత్రం పూట మనకి 4 అయింది కాబట్టి ఇక 4 గంటల మేతకి మనం ప్రిపేర్ అవ్వాలన్నమాట. ఇప్పుడు దానికి ఏమేమి వేయాలి ఏందనేది మళ్ళీ మీకు అయితే చూపిస్తానండి. ఇప్పుడు ఇవేంటంటే ఎందుకబ్బా ఇవి పక్కన పెడతాను అనుకుంటున్నారా? అయితే మనం ఎన్ని కట్టలు మేము మేత కట్టలు తీసినామా ఏందనేది ఇక్కడైతే మనకైతే లెక్కసారం వచ్చేస్తుంటాం అనమాట. ఇప్పిన మేతకట్ట ప్రతి ఒక్క మేతకట్ట దీంట్లో వేసి పెడతామంటే ఒకవేళ మనం మేతకట్టలు మర్చిపోయినాము ఇన్ని కట్టలు చెప్పలేకపోయినప్పుడు సార్కి మనం దీంట్లో ఎంచుకొని చెప్పొచ్చండి. దానికైతే కరెక్ట్గా దానికి ఎన్ని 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 కట్టలు అనేది దీంట్లో ఎన్ని దారాలు తీస్తామో అన్ని కట్టలు అయితే మనకు ఉంటాయన్నమాట. అందుకని దీంట్లో నేను గుర్తుగా తీసుకుంటుంటా. ఇప్పుడైతే మనం అయితే కాటా ఆన్ చేసుకుందామండి. ఎన్ని కేజీల మేత అనేది మీకు మళ్ళీ చూపిస్తాను. సాయంత్రం మేత
ఎన్ని కేజీలు వేస్తున్నావు?
9 కేజీలు వేయాలి. 7 వచ్చేసిందన్నమాట. మనకైతే 9 కేజీలు మేత అయితే రెడీ అయిందన్నమాట. ఇదైతే మనం అయితే సైకిల్ తీసుకున్నాం దీన్ని. ఓకేనండి, సాయంత్రం మేతకి ఏమేమి కలుపుతాం అనేది మీకు చూపిస్తా. ఇప్పుడు
ఎలాగా మళ్ళీ చెప్పు.
సాయంత్రం మేతకి ఏమేమి కలపాలో మీకు చూపిస్తా. ఇప్పుడు
ఆహా, అవునా?
ఇవి 4 ఏంటంటే ఇవైతే షెట్రీ మేతకి అనమాట. మీకు అయితే ఆల్రెడీ చూపిస్తున్నాను వీడియోలో అయితే. షెట్రీ మేతకి అంటే ముందు మనం మేత కలిపిన తర్వాత ఆ మేతలో కలిపిన మేతని దీంట్లో అయితే మనం తీసుకోవాలన్నమాట. బకెట్ అయితే కౌంట్ చేసుకోవాలండి. మళ్ళీ కరెక్ట్గా మళ్ళీ అంటే మనం వేసే ముందు దానికి కరెక్ట్గా సెట్ అవ్వాలి.
ఈ సూర్య బాబు బకెట్ తీసుకొస్తాను అనుకుంటున్నారా? బకెట్ ఉందండి ముందు అసలు. చూడండి ఫ్రెండ్స్,
ఏమంది అది?
ఇదైతే రెండు రకాల మందు అనమాట. దీంట్లో రెండు రకాల కలిపి ఉన్నారు. అంటే దీంట్లో మనకి మామూలుగా పైర్లు వేసే ఎర్ర పటాసు, తర్వాత వచ్చి మెగ్నీస్ అనేది మీకు చూపిస్తున్నాను మళ్ళీ. అదే ఇప్పుడైతే దీంట్లో లేదు, కలిపేస్తున్నాము. అది కూడా మీకు అలాగే చూపిస్తా. ఇక్కడైతే ఆపేస్తున్నాయా, ఇక్కడ బిల్ల బిల్లగా ఆపేస్తున్నాయి చూడండి. ఇవి దీని పేరు అయితే మెగ్నీస్ అండి. ఇది మామూలుగా నీళ్ళ మీద కూడా మామూలు చల్లుకోవచ్చు. కానీ ఏంటంటే ఇక్కడ మేతలకి ఏంటంటే దానికి బాగా అరుగుదలకి ఇంకా వచ్చేసి బాగా రొయ్య హెల్తీగా ఉండేదానికైతే ఇది వేస్తారండి. ఇప్పుడైతే మనం దీని ఏంటంటే కేజీకి 20 గ్రాముల లెక్కన తీసుకోవాలండి దీని అయితే. ఇప్పుడు మనకి 9 కేజీలకి
20 గ్రాముల?
9 కేజీలకి 180 ఎంతనా?
180 గ్రాములు తీసుకున్నావా?
180 గ్రాములు తీసుకోవాలి. ఇకైతే మనకైతే మీకైతే చెప్పేసి అనమాట మందు గురించి కూడా. మీకైతే దీన్ని కూడా ఎలా కలుపుకోండి మీకు చూపిస్తానండి. దీంట్లో ఎంత వాటర్ తీసుకోవాలనేది.
దీంట్లోకా? ఏం చేస్తున్నావు?
ఫ్యాన్లు ఆపుతున్నా, ఎక్కడైతే వెళ్తున్నాయి కదా ఫ్యాన్లు, ఈ ఫ్యాన్లు ఆపే దగ్గర వచ్చినమాట.
ఫ్యాన్లు వస్తున్నావా? ఈ ఫ్యాన్లో
ఈ ఫ్యాన్లన్నీ నాకు మనకి గుంట చుట్టూ ఉన్న ఫ్యాన్లన్నీ ఆగిపోవాలంటే ఇక్కడ ఉందన్నమాట బటన్. దానికి దీని ఏం లేదు, దీని ఇట్లా వెనక లాగానంటే ఆగిపోయింది అనమాట.
ఆగిపోయా. <laughs>
అన్ని ఫ్యాన్లు మొత్తం ఇప్పుడు దీంట్లో దాంట్లో రెండిట్లో ఆగిపోవడం అనమాట. మళ్ళీ ఇదే వచ్చేసి మేత అంతా నా షటిల్ అని చెప్పింది కదండి, అవి చూసుకున్న తర్వాత మళ్ళీ దీని కానీ ఇట్లా డౌన్ చేస్తే అన్నీ రన్ అవుతాయి. మనమైతే ఇప్పుడైతే మేత అయితే టైం అయింది.
టైం అయింది కాబట్టి
అంటే టైం అయిందంటే కరెక్ట్గా మనకి 4 గంటలకి మేత వేయాలన్నమాట. మనం ఏంటంటే కరెక్ట్గా 3:40 నిమిషాలు ఆపుకుంటే 20 నిమిషాలు టైం వస్తుంది అనమాట. 20 నిమిషాల లోపల ఏంటంటే ఆ పోయే నీళ్ళు అనేది, తిరిగే నీళ్ళు అనేది ఆగుతాయి అనమాట. ఆగిన తర్వాత మళ్ళీ మేత వేయాలి. ఆగకుండా ముందు మనం మేత వేస్తే ఏంటంటే మేత అంతా ఒక సైడ్ అనేది గుట్ట అయిపోద్దండి. మనం వేసే మేత అనేది ఆ నీళ్ళు పద్ధతి మేత అనేది ఒక దగ్గర వేసి నిలబడదు, కొత్త ఉంటుంది అనమాట కుట్టుకుంటా అనేది. మేత ఏంటంటే రొయ్యపిల్లకి ఏంటంటే మేత అందకుండా పోద్ది అనమాట. కాబట్టి ఏంటంటే నీళ్ళు ఆగిపోయిన తర్వాత కానీ వేస్తామంటే కరెక్ట్గా మనం వేసిన మేత ఎక్కడైతే వేస్తామో అక్కడ కూర్చుంటాం అనమాట కింద భూమి మీద. ఇంకా ఏంటంటే కరెక్ట్గా పిల్లలు రొయ్య పిల్లలన్నీ కరెక్ట్గా అయితే మేత అయితే తీసుకోగలుగుతాయి. కాబట్టి ఏంటంటే మనకి దానికి ఏంటంటే 20 నిమిషాలు టైం తీసుకుంటాం అనమాట. 20 నిమిషాలు అయితే మొత్తం నీళ్ళు తాగుతాయి. ఇంకా అవతల మేత వేసుకోవడమే
నీళ్ళు కలుపుదాం అనుకున్న లోపలనే టైం అయిపోయిందా?
అంతే తీసుకుంటాం కరెక్ట్గా మనం
మేతలో మందు కలుపుదాం అనుకున్న లోపలనే ఇంకా టైం అయిపోయింది.
టైం అయిపోయింది.
సరే అయితే ఇప్పుడు మళ్ళీ మందు కలపొద్దు నువ్వు.
కలపాలి, సాయంత్రం ముందు కలపాలి, 4 గంటల ముందు దాన్ని కలపాలి.
సరే.
దాన్ని కలిపి కూడా ఏ విధంగా మీకు చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే మేత అయితే ఇప్పుడైతే రెడీ చేసుకున్నాం. 4 గంటల మేత.
ఇకైతే మనం కలుపుకున్న బాక్స్ అయితే మళ్ళీ తీసుకుందామండి. అంటే మనం మేత కలపాల్సింది 2 పూటలు అనమాట. పొద్దున్నే ఉదయాన్నే 7 గంటల మేతకి మనం మేతని మెడిసిన్తో రెడీ చేసుకోవాలి. ఇంకా సాయంత్రం మళ్ళీ వచ్చేసి 4 గంటల మేతకైతే మళ్ళీ మెడిసిన్ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడైతే మనకైతే మీకు చూపుతాను కదండి. ఇంకా దీంట్లో అయితే ఎన్ని నీళ్ళు తీసుకోవాలనేది మీకు చూపిస్తా. అంటే పొద్దున కొలత వేరే, ఇప్పుడు కొలత వేరే అండి. ఇప్పుడు ఏంటంటే మనం కరెక్ట్గా డబ్బాతో తీసుకోవాలన్నమాట. ఇది కరెక్ట్గా లీటర్ అండి. కరెక్ట్గా అయితే నేను 2 లీటర్లు తీసుకున్నమాట. మనకి తీసుకున్న మేత ఏంటంటే 9 కేజీలు అనమాట.
అలా కలుపుకోవాలన్నా బాగా?
ఇలా ఇలా కలపాలి, ఇలా ఇలా కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి.
బాగా కరిపోయేదాకా కలుపుకోవాలి. అప్పుడు తొందరగా కరిగిపోతుంది. హ్మ్.
ఇలా తిప్పుతాను అంటే తొందరగా కరిగిపోద్ది అనమాట.
హ్మ్.
ఇగో
అలాగే మనకు తొందరగా పని అయిపోతుంది.
లేదు చూడు కరిగింది.
హ్మ్.
ఇంకైతే మనమైతే మేత పోసుకోవాలన్నమాట. దీంట్లో అయితే ఇంక నేను ఏమి జల్లు గిల్లు అనేది లేదండి, ఈ ఓన్లీ కలుపుకోవడం వేసుకోవడమేను.
ఇది ఇంకొక మందు కాబట్టి.
ఉదయాన్నే మేతలకైతే ఖచ్చితంగా అయితే మనం అయితే జల్లు తీసుకోవాలన్నమాట. ఇది సాయంత్రం మేత కాబట్టి దీంట్లో ఇంకేం పర్లేదు, అవసరం లేదనమాట.
మళ్ళీ మొత్తం కలుపుతున్నావా?
మొత్తం మొత్తం కలపాలి. చూడండి నీళ్ళు ఎట్లా వస్తున్నాయో మేత నుంచి బయటికి.
హ్మ్. హ్మ్.
ఈ మెడిసిన్కి ఇట్లాగే తీసుకోవాలంట నీళ్ళు.
హ్మ్.
నీళ్ళు దండి తీసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా ఉదయం లెక్కనే మొత్తం కలిసిపోవాలన్నమాట అంతా. ఇప్పుడు వచ్చి దీనికి వేసిన మెడిసిన్ ఏంటంటే మనం మెగ్నీషియం, తర్వాత వచ్చి ఎర్ర పొటాసు సాయంత్రం మేతలకి
ఏ మందు వేసినావు మళ్ళీ చెప్పు.
మెగ్నీషియం, ఎర్ర పొటాసు సాయంత్రం మేతలకి అనమాట.
హుహు.
ఉదయాన్న మేతలకి ఇంకా దాని పేరు మాకు తెలియదు అనమాట. నేనైతే చదువుకోలేదండి, ఇంకా దాని పేరు తెలియదు. కాబట్టి ఏంటంటే మీకైతే ప్యాకెట్ మొత్తం చూపించారనమాట, దాన్ని మీరు చూసుకొని చేసుకోవాలి. నేనైతే దాని ఆల్తీ ఇంకా దానికి మనం ఎన్ని గ్రాములకి ఎంత మేతకి ఎన్ని గ్రాములు వేసుకోవాలి ఏందని మీకు చూపించాను అనమాట. ఇక్కడైతే రెడీ అయిపోయిందండి. మనం కలిపేటప్పుడు చూసారా నీళ్ళు నీళ్ళు ఎట కారుతున్నాయో, కారుతున్నాయి నీళ్ళు. ఇది కూడా ఒక 5 నిమిషాలండి.
తేమ ఎక్కువ ఉంది బాగా. కలిపేటప్పుడు మాత్రం తేమ ఎక్కువ ఉంది.
అంటే నీళ్ళు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఉంటుంది అనమాట. ఒక 5 నిమిషాలు,
ఆరేటప్పుడు మాత్రం జల్లు జల్లు అని రాలిపోతుంది.
5 నిమిషాల తర్వాత మళ్ళీ అయితే మీకు చూపిస్తానండి. అది ఆరిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత టైం
ఎలా? ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిద్దామా?
మళ్ళీ అయితే మీకు చూపిస్తా.
ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేత అయితే మనం ఇందాక కలిపాం కదా, అప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు ఎప్పుడు ఎలా ఉంది చూపిస్తారండి.
ఆరిపోయింది మళ్ళా. సూపర్.
ఇందాక మనం మేత కలుపుతున్నప్పుడు నీరు నీరుగా ఉండిందా చూడు,
ఇప్పుడు జల్లుమని రాలిపోతుంది ఆరిపోయి మేత.
ఎడలు చూడు, నా చేతికి నమ్మలేదు. ఇంకా డౌట్గా ఉందా? ఇగో ఇందాకైతే మనం కలిపిన తర్వాత అయితే నమ్మతి ఉండింది కదండి. చూడండి, నీరైతే చుక్క నీళ్ళు లేవు చూడండి, కింద అడుగున నొమ్మి అనేది లేదు మనకి.
మళ్ళీ ఫాస్ట్గా ఆరిపోయిందబ్బా.
చూడండి, మనం ఉదయం మేత అన్నా కదండి, దాంట్లో మనం కలిపినప్పుడు గడ్డలు గడ్డగా అయితే ఉండింది. అది మనం చేస్తుంటే గట్టిగా ఉండింది అనమాట. దాన్ని ఏంటంటే ఎక్కువసేపు ఆరబడితే గడ్డ గడ్డేస్తుందండి. ఇదేంటంటే మామూలుగా దీంట్లో మనం జల్లి ఏం కలపం కాబట్టి మనం మొత్తం నీళ్ళు, ఓన్లీ నీళ్ళు మెడిసిన్ కాబట్టి ఇక మనం కలిపిన మేత కలిపినట్టే ఉంటుంది అనమాట, గడ్డ అయితే కాదు.
బాగా బాగుంది.
బాగా చూసారు ఫ్రెండ్స్, ఇలా అయితే మళ్ళీ దీన్ని అయితే రన్ చేసుకున్నాం. టైం అయిపోతుంది మనకి.
అలా కోసి పెట్టుకొని ఇంకా దాన్ని తీసుకెళ్ళి మేత వేయాలి కదా.
మనకైతే రెడీ అయిపోయిందండి.
అయిపోయింది, రెడీ అయిపోయిందా?
ఇకైతే దీని స్థానం అక్కడ అనమాట. దీని స్థానాలకి దీన్ని చేర్చేయాలండి మళ్ళీ.
దాని స్థానం ఎక్కడో అక్కడ.
అంటే దీని అనమాట, అది ఒకటి నెంబర్ది.
ఒకటో నెంబర్ అంటే ఒక గుంట నెంబరు, ఒకటో నెంబర్ అంటే ఒక గుంట అండి.
అంటే ఇది ముందు ఫస్ట్ ఉంది కాబట్టి ఇది ఒకటి, నెక్స్ట్ అది కాబట్టి 2. ఓకే ఫ్రెండ్స్, మనకైతే మేత రెడీ అయిపోయింది సాయంత్రం మేత.
ఇప్పుడు మేత తీసుకొని వెళ్ళాలా?
చూడండి ఫ్రెండ్స్, మనమైతే 2 గంటలు అయితే మేము తీసుకున్నాం అనమాట. చూసారు కదా, ఇక ఈ 2 గంటల మేత అయితే మనం అయితే ఈ ఒకటి నెంబర్కి 2 నెంబర్కి అయితే వేయాలన్నమాట. ఈ 2 గిన్నెలది ఇది వచ్చి ఒకటికి, ఇది వచ్చి 2కి అనమాట.
ఓకే, బాయ్ చెప్పవా?
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మనకైతే దాంట్లో ఏమేమి మందు కలుపుకోవాలి ఏందనేది మీకైతే చూపించండి. ఏమంటే దాంట్లో మనం ఎన్ని నీళ్ళు తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే దీంట్లో అయితే ఏమేమి మెడిసిన్ తీసుకున్నాం, మెడిసిన్ ఎంత తీసుకున్నాం, మనం మేత ఎంత తీసుకున్నాం అనేది మీకు చెప్పాను అనమాట. చూపించేసాను కదండి. ఇంకైతే మనమైతే దీంట్లో అయితే ఎన్ని లీటర్లు నీళ్ళు తీసుకున్నామా, ఈ కేజీ మేతకి ఎంత మెడిసిన్ తీసుకున్నాం అనేది మీకైతే క్లియర్గా చూపించనమాట. ఎప్పుడైనా ఎవరికన్నా ఇలా చేసుకోవాలి అనే వాళ్ళకైతే చేసుకోవచ్చు అండి ఈజీగా. మనకైతే అర్థమైపోతుంది అనమాట. ఇంత మేతకి ఇంత అయితే మనం తీసుకుంటున్నాం. ఇప్పుడు కేజీ మేతకి 20 గ్రాములు, లేదు 2 కేజీల మేతకి 40 గ్రాములు అనేది మనకైతే ఈజీగా అర్థమైపోతుంది. దీనికైతే జల్లి గిల్లి ఏం బలేదండి, ఓన్లీ నీళ్ళేసి వాటర్ వేసి కలుపుకోవడం, వేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో, లేకపోతే మేమైతే కలిపి చూపించనమాట. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మంచి మంచి చూపిస్తూ ఉంటే చూస్తూ ఉండండి.
Okay, bye.